ఒకరోజు నరేంద్రుడు, మిత్రులు పడవలో గంగానది మీదుగా నవాబుగారి జంతు ప్రదర్శనశాలకు వెళ్లారు. తిరిగి వస్తున్నప్పుడు మిత్రులలో ఒకరు వాంతి చేసుకున్నారు. పడవ నడిపేవారు వారితో పడవను పరిశుభ్రం చేయమన్నారు. బాలురు అందుకు సమ్మతించకుండా దానికి బదులుగా 2 రెట్లు పడవ కిరాయి చెల్లిస్తామన్నారు. కాని పడవవారు ఇందుకు అంగీకరించలేదు. పడవను పరిశుభ్రం చేయకుండా కిందికి దిగడానికి వీల్లేదని బెదిరించారు. నరేంద్రుడు ఇదంతా గమనించకపోలేదు. వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు మెల్లగా జారుకుని ఎవరికంటా పడకుండా క్రిందకి దిగాడు. కాస్త దూరంలో పోతున్న ఆంగ్లేయ సిపాయిలను చూసి వారితో వచ్చి రాని ఆంగ్లంలో తమ సమస్యను తెలియజేశాడు. మృదువుగా తన చేతులతో వారి చేతులు పుచ్చుకుని వారిని పడవ వద్దకు తోడుకుని వచ్చాడు. సిపాయిలను చూడగానే పడవవారు ఆ బాలులను వదిలిపెట్టారు. నరేంద్రుని ధైర్య సాహసాలు, సమయస్ఫూర్తి ఆ సిపాయిలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అతడికి ఏదైనా చేయగోరి తమతో పాటు థియేటర్కు రమ్మని ఆహ్వానించారు. కాని నరేంద్రుడు ఆ ఆహ్వానాన్ని వినమ్రంగా నిరాకరించి వారికి ధన్యవాదాలు తెలిపి మిత్రులతో వెళ్ళిపోయారు.